శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కొద్ది గంటలు మాత్రమే మిగిలింది బిడ్డ. ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే నేను ఏమి చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మటుమాయం కాబోతుంది. ఇక కొద్ది గంటలు మాత్రమే ఉంది తల్లి. ఎంతో కాలంగా నిన్ను వేధిస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీకు అనుకూలమైనటువంటి రోజులు ప్రవేశించబోతున్నాయి. ఆ తర్వాత ప్రతి నిత్యం కూడా నువ్వు సంతోషంగా, ఆనందంగా రోజులు నువ్వు ఎలా గడుపుతున్నావో నీకు కూడా తెలియకుండా గడుపుతావు తల్లి. నువ్వు పొందున్నటువంటి సమస్య కూడా తొలగిపోయి ధన సమృద్ధి కలుగుతుంది. ఇప్పటి వరకు ఎన్ని చేసినా కలిసిరాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు కదూ. ఇక నీకు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కగా నువ్వు ఏం చేస్తున్నావో ఇంతకు ముందు కంటే కూడా నీకు ఎక్కువగా లాభదాయకంగా ఉండే విధంగా నీ పనిలో కొన్ని క్షణాల్లో పూర్తయిపోయి మంచి లాభం అయితే నువ్వు పొందగలుగుతావు తల్లి. తద్వారా అధికమైన ఆదాయం నీ చేతికి వస్తుంది. ప్రతి క్షణం కూడా జీవితంలో ఎప్పటి వరకు కష్టపడ్డావు, ఎన్నో పోరాటాలు చేశావు, ఎన్నో పోరాటంలో గెలిచావమ్మా. ఎందుకు చెప్తున్నా తెలుసా? నీ మనసులో ఉన్నటువంటి చాలా సందేహాలు ఎప్పటికైనా సరే నీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సందేహాన్ని కూడా నిన్ను సమాధానం ఇవ్వబోతున్నాను. నీకున్నటువంటి సమస్యలకు సందేహాలు అన్నింటినీ కూడా ఈరోజు తప్పకుండా సమాధానం ఇచ్చి తీరుతాను బిడ్డ. నీవు ఎన్నో రకాలుగా పూజించి ప్రతిరోజు కూడా పిలుస్తూ ఉన్నావు. బాబా బాబా అని ప్రతి క్షణం కూడా నీ కష్టాన్ని, ఇష్టాన్ని అన్నీ కూడా నాతో పంచుకుంటావు. ఆఖరికి నువ్వు తినేటటువంటి ఏ పదార్థమైనా సరే నా ముందు సాయి కంటే సర్వం సాయినాథుని అనుకుని నా మంత్రం జపించిన తర్వాతే తింటావు. ఇలాంటి సంతోషాలు నువ్వు ఇప్పటికీ అనుభవించలేదు బాబాని అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు కదా.
ఇక నీ జీవితం అంతా గెలుపు తప్ప ఇంకేమీ కూడా ఉండదు తల్లి. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించేటటువంటి నరకప్రాయమైన జీవితం ఇక నీ నుంచి దూరం కాబోతుంది. నీ దగ్గర కేవలం 1 రూపాయి మాత్రం ఉంటే అన్ని అవసరాలు మాత్రం 100 రూపాయలకు సరిపడా ఉండేలా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్నటువంటి ఆ రూపాయితో నువ్వు ఎలా ఎన్ని రోజులు నెట్టుకుంటూ వచ్చావో నీకు ఇప్పటికైనా అర్థమైందా బిడ్డ? ఎక్కువగా నీకు సహనం ఉండబట్టే ఈ విధంగా ఈ విధంగా ఉన్నావు. ఒక్కసారి ఆలోచించుకో. నీకు సహాయం చేయడం లేదని నువ్వు నాపై ఎప్పుడు కూడా అపోహపడుతూ ఉండవద్దు. ఎందుకంటే నీ అవసరాలన్నీ కూడా నేను తీర్చేశానమ్మా. అలాగే నీకు బాగా ఓర్పు కలిగే విధంగా మంచి ఆలోచన విధానం కలిగి ఉండాలని చేశాను. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి కదా ఇప్పటి వరకు నువ్వు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోయాయి. నీ దగ్గర ధనం లేకపోయినా ఇన్ని రోజులు నీ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటున్నావు కదా. నీకు మంచి సహాయాన్ని అందించాను. అలాగే గొప్ప సందేశాన్ని వినేలా చేశాను. అంటే ఇక నీకు మంచి రోజులు తల్లి అతి తొందరలోనే రాబోతున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడైనా సరే నేను మంచి చేస్తాను. నువ్వు నన్ను మర్చిపోవద్దు బిడ్డ. అలాగే నీకు ఎటువంటి సహాయం అందించడం లేదని దిగులు చెందవద్దు. ఎటువంటి ఇబ్బందులు పడినా సరే ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించావు కదా. ఇక రాబోతున్నటువంటి ఆనందకరమైన రోజులకి స్వాగతం పలుకు. ఎంత పేదరికంలో ఉన్నా సరే తిండికి బట్టకి నీకు అసలు లోటే రాలేదు కదా. నేను ఎప్పుడు కూడా ఒక మంచి స్థాయికి తీసుకొచ్చే వరకు, ఇంతవరకు ఏమి అంటే నీకు మంచి స్థాయికి తీసుకువచ్చే వరకు సహాయం చేస్తాను. ఇంతవరకు ఏం మేలు చేయగలనో అంతవరకు అంత సహాయాన్ని చేస్తూనే వచ్చాను. నీ స్థితికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మార్చబోతున్నాను. అనంతమైన సంతోషాన్ని, సంపదను ఇవ్వబోతున్నాను. ఎంతో కొంత అంటే నీకు ఒకవేళ మంచి ధన సహాయం అందిన తర్వాత నీ వంతుగా నువ్వు ఎంతో కొంతమందికి సహాయం చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు నీతో కూడా ఆ మాటను కల్పించబోతున్నాను. అంటే నీకు నువ్వుగా స్వయంగా అంటావు, బాబా నేను నా వంతుగా ఎవరికో ఒకరికి అంటే ఇతరులతో సహాయం చేస్తాను, అలా చేసినందుకే నేను సిద్ధంగా ఉన్నానని నువ్వే చెప్తావు. అంతటి ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావు. ఇక నీవు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు చేసుకోకుండా నీకు ఎంతైతే అవతల వారికి సహాయం చేయాలనిపిస్తుందో అంతే చేయాలి తల్లి. ఒకవేళ నా నుంచి తప్పించుకోవాలని నువ్వు సహాయాన్ని ఎక్కువగా చేయడం వల్ల ఎక్కువగా చేయకపోతే నీకు ఏదైతే జరుగుతుందేమని అపోహ పెట్టుకోవద్దు. భగవంతుడు ఎప్పుడు కూడా తన పిల్లలకి మంచి చేస్తాడు తప్ప కీడు తలపెట్టలా చేయడు. కాబట్టి అంతిమంగా నీకు భవిష్యత్తులో మంచి సహాయము, దాన సహాయం అనేది నీకున్నటువంటి పేదరికం అంతా కూడా రూపుమాపబోతున్నాను. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.